మన గోశాలకు సంబంధించి మినరల్ బ్లాక్స్ అయితే ఈరోజు తెప్పించడం జరిగింది. దగ్గర మినరల్ బ్లాక్, ఇందులో మనకు ఆవులకు సంబంధించి అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ముఖ్యంగా ఏదైతే కాల్షియం కానీ, ఐరన్ కానీ, పొటాషియం కానీ, మెగ్నీషియం కానీ, ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే ఆవులు రిక్రియేషన్ అంటారు. రిక్రియేషన్ అంటే ఒకసారి అక్కడ చూడండి, ఆవు అనేది దాన్ని లిక్ చేస్తా ఉంది. ఏవైతే ఎలక్ట్రోలైట్స్ అందడం కానీ, ఓకే, లేదా వీటి యొక్క మజిల్ సిస్టము కండరాల బలహీనత లేకుండా ఎముక బలానికి, అదేవిధంగా ఏదైతే నర్వస్ సిస్టము కరెక్ట్గా పనిచేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒత్తిడి గురి కాకుండా ఉంటాయి. సో కాబట్టి ఈ మినరల్ బ్లాక్స్ అయితే గోశాలలో కంపల్సరీ ఉండాలి. మరియు ముఖ్యంగా ఆవుకు సంబంధించిన నాలిక పైన మనకు చాలా షార్ప్గా ఉంటాయి. ఓకే, వాటి కోసం కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇది కాల్షియం బ్లాకు, ఇది మినరల్ బ్లాకు. కానీ ఏదైనా కానీ నాకు భాష అంతా.
అది కాల్చే ఇప్పుడు దానికి మెడకుంది కదా, కాల్చే అది తీసేస్తాం. అది చూసుకోపోతా. ఈ కాళ్ళు పెంచేస్తాం సార్ సన్నది.